ఉస్నాబాద్లో బాల వికాస మహిళా మహాసభ ఆధ్వర్యంలో అనాథ పిల్లలకు సామూహిక జన్మదిన వేడుకలు నిర్వహించారు ఈ సందర్భంగా మహిళా సభ్యుల సమక్షంలో అనాథ పిల్లల చేత కేక్ కట్ చేయించి తినిపించారు తల్లిదండ్రులు లేని తమకు బాల వికాస మహిళా సభ్యులుగా అమ్మలుగా ఉన్నారని అనాథ పిల్లలు తెలపడంతో కార్యక్రమంలో పాల్గొన్న మహిళా సభ్యులు కన్నీటి పర్యంతమయ్యారు అనేక సామాజిక సేవ కార్యక్రమాలు చేస్తూ అనాథ పిల్లలకు అండగా నిలుస్తున్న బాలవికాస వికాస స్వచ్ఛంద సేవా సంస్థను కార్యక్రమంలో పాల్గొన్న మున్సిపల్ చైర్మన్ రజిత అభినందించారు అనాథలైన పిల్లలకు సేవా సంస్థలోని మహిళా సభ్యులు అమలుగా ఉంటూ ఆదరించడం చాలా గొప్ప విషయమని అన్నారు కాబట్టి మనం కూడా వికాస పిల్లల పుట్టినరోజు వికాస పిల్లలు అంటే మన బాధ్యత చాలా చదువుకోవడం గ్యా మానవ జీవితంలో చూడే మనం చూస్తాం ఒకటి మన తల్లిదండ్రులు మన కన్నప్పుడు మనం పుట్టుబడు చేస్తారు మనం బతుకున్నప్పుడు బాగా ఒకటి పెళ్లి చూస్తాము ఇంకోటి అదృష్టం బాగుంటే మనకి కల్చర్ ఉంటే మన శిక్షణ పూర్తి తెలుస్తుంది ఇంకోటి కూడా మనం అంతా ఉన్న పరిస్థితుల భాగవద్డు లేకపోతే తల్లిదండ్రులు తీసుకొని కానీ మనం ఏమో చెప్పడానికి కాబట్టి మనం అంత మహర్షులుగా పెడుతున్నాం కాబట్టి వాళ్ళు మన పిల్లలకు నేను ఒక ఫోటో ఆమె ఏం అంటే చిన్న అంటే ఎంతో ఉదయం

you know dicha... मेरे मां को कोड़ा अम्मा लोग